పత్రిజీ గారి మానస పుత్రిక, నవ్యయుగ ధ్యాన యోగ మాసపత్రిక ధ్యాన జగత్. పత్రిజీ గారి ఆశయం ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్. అందులో భాగంగా ధ్యాన జగత్ మాసపత్రిక ప్రతి ఇంటికి చేరవేసే క్రమంలో విశేషంగా కృషి చేస్తున్నారు ఆ బృందం, ఆ సభ్యులు. వాళ్ళందరినీ కూడా వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ధ్యాన జగత్ మ్యాగజైన్ ఎడిటర్ వాణి గారు, అలాగే పత్రికకు సంబంధించి విశిష్టమైన సేవల్ని అందిస్తున్న పత్రిజీ గారి ఆంతరంగిక ముఖ్య కార్యదర్శి కేశవరాజు గారు, అలాగే ఈరోజు కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన జక్క రాఘవరావు గారు, అలాగే స్వర్ణలత మేడం, సౌమ్య కృష్ణమోహన్ మేడం, అలాగే మార్కెటింగ్ మేనేజర్ లక్ష్మి గారు, సూర్యప్రకాష్ గారికి స్వాగతం పలుకుతున్నాం. ధ్యాన జగత్ టీం అంతటికీ కూడా పత్రిజీ ధ్యాన మహాయాగం వేదిక ద్వారా ఘన స్వాగతం పలుకుతున్నాం. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు.
పత్రిజీ కలలుగన్న ధ్యాన సామ్రాజ్య స్థాపనకై మొట్టమొదటి పాంప్లెట్తో ప్రారంభమైనటువంటిది 2001లో ధ్యానాంధ్రప్రదేశ్గా, 2015 నుంచి ధ్యాన జగత్గా తెలుగు మ్యాగజైన్ ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క సహాయ సహకారాలతో ఎంతవరకు మనం పంపిస్తున్నాం. ఇంకా కూడా రోజు రోజుకు ధ్యానాలు పెరుగుతున్నారు. మరి ప్రతి తెలుగు వారికి ఇక్కడున్నా వేరే దేశాల్లో ఉన్నా కూడా మనం ధ్యాన జగత్ అందించేటువంటి బాధ్యతని పిరమిడ్ మాస్టర్లు అద్భుతంగా సహకరించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇండియాలో కాక వేరే దేశాల్లో ఉండే వాళ్ళకి dhyanajagat.com ద్వారా డిజిటల్ కాపీని మనం అందిస్తున్నాం. ఆ డిజిటల్ కాపీని ఎన్రోల్ చేసుకుంటే గత 4 సంవత్సరాల మ్యాగజైన్లు కూడా మీ ఈమెయిల్ ద్వారా డౌన్లోడ్ అవుతాయి. పత్రిజీ కలలుగన్న మరి ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ నిర్మాణంలో మనమందరం సహకరిద్దాం. మన టీం అంతా వచ్చున్నారు, వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాలను తెలియజేద్దాం ధ్యాన జగత్ గురించి.
పిరమిడ్ మాస్టర్లందరికీ ధ్యాన జగత్ శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం వస్తుంది, నూతన సంవత్సరానికి కూడా అడ్వాన్స్ గ్రీటింగ్స్ చెప్తున్నది ధ్యాన జగత్. ఎందుకంటే జనవరి 2024 మ్యాగజైన్ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి మీరందరూ ఆ మ్యాగజైన్ని స్టాల్కి వెళ్ళి తీసుకోగలరని కోరుతున్నాము. అండ్ తింటే గారెలు తినాలి, వింటే మహాభారతం వినాలి, చదివితే ధ్యాన జగత్ చదవాలి. ఎందుకంటే ధ్యాన జగత్తులో ప్రపంచంలోకెల్లా నంబర్ 1 గురువు ఎవరంటే పత్రిగారు. వారు అందించే అద్భుతమైన ఆత్మ జ్ఞానం మనకు ధ్యాన జగత్ నుంచి మనకు లభిస్తుంది. పత్రిగారి సందేశాలు అయితేనేమి, మరి ఎక్కడెక్కడో ప్రపంచ దేశాలలో జరుగుతున్నటువంటి గొప్ప గొప్ప ఆధ్యాత్మిక ప్రయోగాలు, వాటి యొక్క పరిశోధనల సారాంశాలన్నీ కూడా మనము బుక్స్ ద్వారా మనం ఎన్నో పుస్తకాలలో వాళ్ళు అందిస్తున్నారు మనకు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో భాషలలో. వాటిల్లోంచి మనం తీసుకొని అనువాదం చేసి మనం ధ్యాన జగత్ ద్వారా అందిస్తున్నాము. మరి అన్ని పుస్తకాలు కొనలేని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ధ్యాన జగత్ ద్వారా కొంత సమాచారాన్ని మనం అనువాదం చేసి అందిస్తున్నాము. గొప్ప గొప్ప గురువుల జీవిత చరిత్రలు అయితేనేమి, మరి పిరమిడ్ మాస్టర్లు చేస్తున్నటువంటి విశేష సేవలు అయితేనేమి, ఇవన్నింటినీ మనము చక్కగా క్రోడీకరించి మరి అద్భుతంగా పుస్తక రూపంలో తీసుకొని మన దగ్గరికి వస్తుంది. మరి ధ్యాన జగత్తుని పత్రిగారు ఏం చెప్తారు? ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా ముక్తి. కాబట్టి మనము ముక్తి మోక్షం అన్నీ కావాలనుకున్నప్పుడు మనము మన యొక్క జ్ఞానాన్ని చక్కగా పెంచుకోవాలి. ధ్యానం తర్వాత మనకు స్వాధ్యాయానికి చక్కటి పెద్దపీట వేయబడింది. కాబట్టి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా మీరు ఫస్ట్ చదవండి, చందాదారులు కండి, చదవండి, అందరితోటి చదివించండి. మరి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా 10 10 పుస్తకాలను ధ్యాన జగత్తును తీసుకోండి. రేపు రాబోయే నూతన సంవత్సరంలో ఎంతోమందిని కలిసి మనం వాళ్ళందరికీ happy new year, happy new year అని చెప్తాం. మరి వాళ్ళకి హ్యాపీనెస్ ఎలా వస్తుంది? వాళ్లకు జ్ఞానాన్ని పెంచుకుంటే ఆనందం ఆటోమేటిక్గా వస్తుంది కదా. మరి మన పుస్తకాన్ని వాళ్ళకు అందించి ఒక చిన్న స్వీట్ బాక్స్ కొన్నా మనకు 30, 40, 50 రూపాయలు, 100 రూపాయలకు తక్కువ ఏ స్వీట్ బాక్స్ కూడా రాదు.
అంటే
బుక్ 50 రూపాయలకు మీకు పుస్తకం దొరుకుతుంది.
నో స్వీట్ బాక్స్తో పాటు బుక్ అనండి.
ఎస్, స్వీట్ బాక్స్తో పాటు పుస్తకం ఇవ్వండి.
ఒకటో రోజు స్వీట్ బాక్స్ బంద్ కాదు,
మరి ప్రతి ఒక్కళ్ళు కనీసం 10 మందిని కొత్త సంవత్సరంలో కలిసి వాళ్లకు స్వీట్ బాక్స్తో పాటు పుస్తకం ఇవ్వండి, వాళ్ళ జీవితాలను ఆనందమయం చేయండి అని కోరుకుంటున్నాము.
మార్పు అనేది ఒకటో రోజు రాదు.
మరి ఈ మధ్యకాలంలో మనకు ధ్యాన జగత్తులో గొప్ప మార్పులు జరిగాయి. మరి మనం ఆన్లైన్లో కూడా చక్కగా మనం ప్రపంచవ్యాప్తంగా మన మ్యాగజైన్ని పంపిస్తున్నాము. మరి సిద్ధ సూర్యప్రకాష్ రావు గారు, సౌమ్య మేడం ఆల్రెడీ మన దాంట్లో ప్యాటర్న్గా ఉన్నారు. మరి పెద్దలు జక్కారావు గారు ఉన్నారు. మరి వీళ్ళందరూ మనకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, మోరల్గా ఫిజికల్గా చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ స్వర్ణలత మేడం మన చీఫ్ ఎడిటర్ గారు, మరి కేశవరాజు గారు ఎంతో కష్టపడుతున్నారు. ప్రతి నెల మ్యాగజైన్ని నిర్వహించడం అంటే మామూలు విషయం కాదు. మ్యాగజైన్ని తయారు చేయడం ఎంత కష్టమో దానిని డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా అంతే కష్టం. సో పత్రి గారు ప్రతి నెల చెప్పేవాళ్ళు, నెల నెల గంటం నూరేళ్ళ ఆయుష్ అనేవారు. సో ఏ గండం వచ్చినా పత్రి గారు చూసుకుంటారు అనుకునేవాళ్ళము. కానీ అది నిజంగా నిర్వహించడం కష్టమే, కానీ దాన్ని చాలా ఇష్టంగా చేస్తున్నాం మేమంతా కూడా. So Lakshmi madam మార్కెటింగ్లో చాలా బాగా చేస్తున్నారు.
Thank you madam,
So thank you, thank you everyone అండి.
thank you madam. ఇప్పుడు కేశవరాజు గారు, నాకు అర్థం కాలేదు, ఇంత పవర్ఫుల్ మెంబర్స్ ఉన్నారు, మీరు ఇంత ఇబ్బంది పడుతున్నారంటే
పరిణిత మేడం గారు, పరిమళ మేడం గారు పైకి రావాల్సింది కోరుచున్నాను. అందుకే ధ్యాన జగత్ అయింది సార్. పవర్ఫుల్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ధ్యాన జగత్ అయింది.
నాకు తెలియదు ఇంత పవర్ఫుల్ కమిటీ ఉందని. లక్ష్మి గారు ఒకరే మొత్తం అమ్మేస్తుంది నెలకు లక్ష.
సార్, ధ్యాన శక్తి స్థల్ అనేది మన ముందున్నటువంటి కొత్త ప్రాజెక్టు.
లక్ష్మి గారు
సో ప్రతి నెల ధ్యాన జగత్ మ్యాగజైన్లో శక్తి స్థల్ గురించి ఒక పేజీ కేటాయిస్తాము. దాని గురించి నా ఇన్ఫర్మేషన్ కానివ్వండి, దాని గురించి మరి ఫండ్ కలెక్షన్కి అన్నిటికీ ధ్యాన జగత్తులో ఒక పేజీ కేటాయించబడుతుంది sir. Thank you.
Thank you madam. మేము కూడా మీ మ్యాగజైన్ చూసుకుంటాం, don't worry.
Thank you sir, thank you sir. మరి చీఫ్ ప్యాట్రన్ సౌమ్య కృష్ణమోహన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ జగతంతా కూడా ధ్యానమయం కావాలనే ఉద్దేశంతో పత్రిగారు మనకు ధ్యాన జగత్ అనే మ్యాగజైన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఎప్పుడైతే ఈ మ్యాగజైన్ చూసినప్పుడు ఏంటంటే నాకు ఒక విందు భోజనమే గుర్తొస్తుంది. ఎన్నో రకాలు ఉంటాయి ఇందులో. అలాగే మన ధ్యాన జగత్లో ఏంటి అంటే ప్రతి ఒక్కటి విష్ణు సహస్రనామాలు కానివ్వండి, గీత గురించి కానివ్వండి, పత్రిగారి మెసేజ్ ఒక స్టోరీ రూపంలో అన్ని రకాలుగా మనకు ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్నారు. సార్ ఎప్పుడు సజ్జన సాంగత్యం గురించి మాట్లాడుతూ ఉంటారు. మనం అన్ని దగ్గరికి వెళ్ళలేమండి. కానీ ఎప్పుడైతే ఇంట్లో ఈ ధ్యాన జగత్ ఎప్పుడైతే మనం తీసుకుని రావడం జరుగుతుందో ప్రతి ఒక్క చాప్టర్ కానివ్వండి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇంకా న్యూ ఇయర్ వస్తుంది, మనం అందరికీ గిఫ్ట్ ఇవ్వాలని చెప్తున్నాం. మనం ఏం చేస్తామంటే న్యూ ఇయర్ అంటే ఆ రోజు ఒక్కటే గిఫ్ట్ వెళ్తుంది. కానీ ఈ ధ్యాన జగత్ మ్యాగజైన్ మనం ఎప్పుడైతే వాళ్ళ పేరులో మనం ఎప్పుడైతే మనం ఇక్కడ డొనేట్ చేయడం జరుగుతుందో ప్రతి నెల కూడా ఈ మ్యాగజైన్ వెళ్తుంది. అంటే ఒక సంవత్సరం పాటు కూడా మనం వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చినట్లే కదండి. మరి ముఖ్యంగా ప్రతి ఒక్క ధ్యాని వాళ్ళ ఇంట్లో ఉండాల్సిన పుస్తకం ఏంటి అంటే ధ్యాన జగత్ మ్యాగజైన్. సో ప్రతి ఒక్కరు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ బహుమతిని అందించడం ద్వారా వాళ్ళ జీవితాన్ని కూడా ఎంతో మార్చుకుంటూ ఉంటారు. పత్రిగారి మానస పుత్రిక అంటారంటే పత్రిగారికి ఎంతో ఇష్టమైనది ఇది. మరి మనమందరి బాధ్యత ఏంటి అంటే ఇప్పుడు ధ్యాన జగత్ కోసం మనమందరూ కూడా పాటు పడాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ మరి ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు thank you, thank you so much.
ధ్యానమిత్రులందరికీ నమస్కారం అండి. ధ్యానం చేస్తున్నాం. పత్రిగారు చాలా సందర్భాల్లో చెప్పారు, ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం మూడింటికి ఈక్వల్ మార్కులు వేస్తారు. 33% ధ్యానానికి, 33% స్వాధ్యాయానికి, 33% సజ్జన సాంగత్యానికి. సజ్జన సాంగత్యం ఇలా క్లాసుల రూపంలో మనం అందరం తెలుసుకుంటున్నాం, లేదా PMC చూసో జూముల్లోనో యూట్యూబుల్లోనో చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం క్లాసులు, ధ్యానం చేస్తూ ఉన్నాం. స్వాధ్యాయం అంటే పుస్తకాలు చదవాల్సిందే. స్వాధ్యాయం చేసేటప్పుడు మన బాడీ ఫ్రీక్వెన్సీ, మైండ్ ఫ్రీక్వెన్సీ మారిపోతుంది, హయ్యర్ ఫ్రీక్వెన్సీకి వెళ్తాము. మీరు గమనించండి, ఒక పుస్తకాన్ని శ్రద్ధగా చదివితే ఆటోమేటిక్గా మన ఫ్రీక్వెన్సీ మారుతుంది. ఆ చదివిన ఆ కంటెంట్ ద్వారా మన లోపల మనకే తెలియకుండా ఒక చదివిన కంటెంట్ 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు చదివితే ఒక పరివర్తన అన్నది జరుగుతుంది. ఫస్ట్ పేజీలో వేసే ఎడిటోరియల్ నిజంగా అద్భుతం అండి. ఫస్ట్ బుక్ రాగానే మేము చదివేది ఆ ఎడిటోరియల్. ఒకసారికి అర్థం కాదు, మళ్ళీ చదవాలి, మళ్ళీ చదవాలి. లేదా పత్రిసారి ఇచ్చిన కాన్సెప్ట్. ఈ రెండు బుక్కి హైలైట్ అండి.
చదివితే నిజంగా మనసు పెట్టి చదివితే మనకి ఏ గ్రంథాలు చదవక్కర్లేదన్నంత నాలెడ్జ్ వాటిల్లో వస్తుంది, మనలో పరివర్తన వస్తుంది. బుక్ పెట్టే కాస్ట్ ఏం తక్కువే, తక్కువే, చాలా తక్కువే, కానీ దానివల్ల పొందే జ్ఞానం పరివర్తన చాలా చాలా వెలకట్టలేనిది. మరి ధ్యాన జగత్ మ్యాగజైన్ సబ్స్క్రైబ్ చేస్తూ, మరి మన అంత కొత్త వాళ్ళే ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే కొత్త వాళ్ళకి స్వాధ్యాయం గురించి తెలియాలి అంటే క్లాసులు చెప్పే ప్రతి పిరమిడ్ మాస్టర్ కూడా స్వాధ్యాయం విలువ తెలియచెప్తూ ధ్యాన జగత్ మ్యాగజైన్, స్పిరిచువల్ ఇండియా ఏ ప్రాంత భాషల్లో ఉన్న ఆ ప్రాంతీయ పుస్తకాలని ప్రమోట్ చేయవలసిందిగా ఈ వేదిక నుంచి మేము కోరుకుంటున్నామండి. స్పిరిచువల్ ఇండియా కావచ్చు, ధ్యాన కస్తూరి కావచ్చు, ధ్యాన భారత్ కావచ్చు, ఏదైనా సరే ఎప్పటికప్పుడు సరికొత్త కథనాలతో ఈ బుక్కులు మీ ముందుకు వస్తూ ఉన్నాయి. కొత్తదనానికి ఎప్పుడు welcome చెప్తూ ఉంటాం కదా, ఈ నెల ఏమొస్తుంది, ఈ నెల ఏమొస్తుంది అన్న క్యూరియాసిటీతో మనం ఆ బుక్ చదివితే, ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చదివితే అంత మార్పు వస్తుందండి. మరి మనం ఇంటికి వచ్చిన వాళ్ళకి జాకెట్ ముక్క పెడుతూ ఉంటాం, కానీ ఈ రోజుల్లో ఎవరు కుట్టించుకోవట్లేదు, మ్యాచింగ్ బ్లౌజులు వచ్చేస్తున్నాయి. అది వృధానే, 70-80 రూపాయలు లేనిది ఏ బ్లౌజ్ పీస్ రావట్లా. కానీ ఒక ధ్యాన జగత్ మ్యాగజైన్ 10 పుస్తకాలు కొని మన ఇంట్లో ఆడా మగని తారతమ్యం లేకుండా మన ఇంటికి వచ్చిన వాళ్ళకి ఆ 10 పుస్తకాలు ఇస్తే జ్ఞానం వస్తుంది. వాళ్ళు ధ్యానం చేయకపోయినా మాంసం తినే వాళ్ళైనా సరే ఆ పుస్తకం వాళ్ళ ఇంటికి వెళితే ఆ పుస్తకం ద్వారా ఎవరు రావాలో వాళ్ళు వస్తారు, ఎవరు చదవాలో వాళ్ళు చదువుతారు, ఎవరు మారాలో మారుతారు. కానీ పుస్తకం ఇవ్వాలి అన్న జ్ఞానం మంద కదా, మన ఇంటెన్షన్ బట్టి అవతల వాడు డెఫినెట్గా మారుతాడు. అందుకని దయచేసి ప్రతి ఒక్కళ్ళు ప్రతి నెల ఒక 10 పుస్తకాలు తీసుకొచ్చిన మన ఇంటికి వచ్చిన వాళ్ళకి, మన బయటికి వెళ్ళక్కర్లేదు, మన ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you, thank you.
Thank you Lakshmi, thank you Lakshmi.
Masters, January Jnana Jagat మాసపత్రిక రావడం జరిగింది. ఉదయం రిలీజ్ చేసుకున్నాం. మన పిరమిడ్కి ఎదురుగా ఉన్నటువంటి జాన్ జగత్ స్టాల్లో మీరు తీసుకోవచ్చు కొత్త చందాదారులకు. అదేవిధంగా ఒక గిఫ్ట్గా చందాదారులకంతా కూడా ఈ బుక్ ఇవ్వడం జరుగుతుంది. ధ్యానం అందరికీ అవసరమని మీరు అక్కడ తీసుకోవచ్చు. తర్వాత జక్కా రాఘవరావు గారు అడ్వైజర్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ధ్యాన జగత్ మ్యాగజైన్లో కంటెంట్ ఏముందనేది మన మిత్రులందరూ కూడా చెప్పారు ఇప్పటివరకు కూడా. నేను ముఖ్యంగా కోరేది ఏమిటంటే, ఒక ఆధ్యాత్మిక సంస్థలో గురువు మీద ఎంత పరిపూర్ణమైన విశ్వాసం అయితే ఉంటుందో ఆ గురువు దగ్గర నుంచి విద్య మనం అంతగా నేర్చుకోగలుగుతాం. పత్రిజీ ఎన్నో సందర్భాల్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ నా మానస పుత్రిక, ప్రతి తెలుగు వాళ్ళ ఇంట్లో ఒకటి ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. గురువు మీద మనకి ఏమాత్రం భక్తి విశ్వాసాలు ఉన్నా మనం చందా కట్టాలి, అందులో ఉండేటువంటి సమాచారాన్ని పూర్తిగా మనం స్వీకరించగలిగితే ఆత్మ ప్రగతిలో మనం ముందుంటామని చెప్పి చెప్పక తప్పదు కాక తప్పదు. కాబట్టి దయచేసి మిత్రులందరూ కూడా ఎంతో ఇదే వేలు లక్షలు కాదు, మ్యాగజైన్ సంవత్సరం అంతా కలిపితే ఒక 500 రూపాయలు చందా కట్టగలిగితే సంవత్సరం పొడుగుతా మనకు బుక్స్ వస్తుంటాయి. అందులో ఉన్న కంటెంట్ అంతా చదివితే మనం ఆత్మ పరిణామంలో ఏ విధంగా ఎదుగుతామో మనకు అర్థమవుతాయి. కాబట్టి ముఖ్యంగా మిత్రులందరికీ కూడా పత్రిక ఒకటే చెప్తారు, ఒక వ్యక్తి ఎదగటానికి సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చెప్తారు. స్వాధ్యాయంలో ముందుండేది మనకి మ్యాగజైన్స్, ఇటు తెలుగులో ధ్యాన జగత్తు, ఇంగ్లీష్లో స్పిరిచువల్ ఇండియా. కాబట్టి ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళేమో స్పిరిచువల్ ఇండియా, తెలుగు వాళ్ళంతా కూడా దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్ తీసి చదవాలని చెప్పని, అలా చదివితేనే మనం ఎదగలుగుతామని మరొకసారి గుర్తు చేస్తూ, so thank you, thank you, thank you very much.
Thank you sir.
Chairman గారు విజయభాస్కర్ రెడ్డి గారు మాట్లాడాల్సింది కోరుతుంది. మీరు మాట్లాడండి.
కేశవరాజు గారు ఎంత తపన పడుతుంటాడో, ఎంత బాధపడుతుంటాడో ఈ మూమెంట్లో నేను నిజంగా ఆయన చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ కార్యక్రమం ఉన్నా వస్తాడు, ఊరూరా తిరుగుతాడు, అయినా కూడా ఈ మ్యాగజైన్ ఎందుకు మనం చదవలేకపోతున్నామో. నేను మాత్రం ఈ మ్యాగజైన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తుంటాను. అద్భుతమైన బుక్కు. ఈ మ్యాగజైన్స్ అన్నీ మా అలమారులో మంచిగా భద్రపరుచుకుంటున్నాం, తర్వాత లైఫ్లో కూడా చదవచ్చని. వండర్ఫుల్ మ్యాగజైన్ అండి. నిజంగా మీరు ఎన్ని ఎన్ని గంటలు ధ్యానం చేసినా బట్ ధ్యాన జగత్ అనేది మన పిరమిడ్ యొక్క భగవద్గీత నా లెక్కల ప్రకారం, వారి యొక్క దాని ప్రకారం ఒక నెలకు ఒక సంవత్సరం పాటు 1000 కాపీలు తీసుకుంటాను నేను. ఎవరు చప్పట్లు కొడతలేరు.
గట్లుగా చప్పట్లు కొడదాం విజయభాస్కర్ రెడ్డి గారికి.
1000 కాపీలు నేను ఒక్కరిని తీసుకొని ఈ ప్రాంతంలో పంచాలనుకుంటున్నాను. అందరు ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే పత్రిగారు కొన్ని రోజులు, కొన్ని గంటలు, కొన్ని సంవత్సరాలు స్వస్త్రాలతో దిద్దిన ఈ మ్యాగజైన్, దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కాపాడుకోవాలి. దయచేసి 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 ధ్యాన జగత్తును ఆదరించండి please. Thank you.
100 ఆధ్యాత్మిక గ్రంథాల సారమే ఈ ధ్యాన జగత్ అని సార్ ఎన్నోసార్లు విన్నవించున్నారు. మరి ఇందాక సార్ చెప్పినట్టుగా ఒక బుక్ అయితే మీకు పోస్ట్లో వస్తుంది మ్యాగజైన్, 10 బుక్లు 20 బుక్లు అయితే మీరు అడిషనల్గా ఏమీ పే చేయకుండా ధ్యాన జగతే ఆ యొక్క ట్రాన్స్పోర్టేషన్ భరించి మీకు చేరుస్తుంది. కాబట్టి దృష్టిలో పెట్టుకోండి. మన ఇంట్లో ఎన్నో ఫంక్షన్స్ జరుగుతుంటాయి, ఎన్నో కార్యక్రమాలు, ఇవి మనం పంచుదాం తప్పకుండా. మరి చీఫ్ ఎడిటర్ స్వర్ణలత మేడం గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
నమస్కారం అండి. నిజానికి పుస్తకం అక్షరాలు కాదు ధ్యాన జగత్ అంటే. ధ్యానంలో మనం ఏమి పొందుతూ ఉంటామో, ఏ ప్రకంపనని, ఏ శక్తిని మనం పొందుతామో ఆ శక్తి ప్రకంపనలతో పాటు ఆ జ్ఞానం మనకి పుస్తక రూపంలో మన ఇంటికి వస్తూ ఉంటుంది. ధ్యాన జగత్ అంటే అది మన ఇంట్లో కానీ ఉన్నట్లయితే దాని నుంచి నిరంతరము వెలువడే ఆ శక్తి జ్ఞాన ప్రకంపనలు మనని ప్రభావితం చేస్తూ ఉంటాయి. దానికోసం మనం చదవగలగడానికి సమయం ఉన్నా లేకపోయినా, మనమే చదువుతున్నా చదవకపోయినా మన ఇంట్లో దాన్ని ఉంచుకున్నట్లయితే ఆ పత్రిక నుంచి వెలువడే ప్రకంపన అనేది మనని, మన ఇంటికి వచ్చిన వారిని అందరినీ ప్రభావితం చేస్తూ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ధ్యాన జగత్ మనందరి ఇళ్లలో ఉండేటట్లు చూసుకుందాం. Thank you.
Thank you madam. Thank you madam.
Chief patron Siddha Suryaprakash గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఒక్కసారి మన కేశవరాజు గారికి క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం.
నిన్న సాయంత్రం అటు నుంచి వస్తూ ఉంటే కూర్చోబెట్టి, రేపు నువ్వు కంపల్సరీ స్టేజ్ మీద ఉండాలి, నీతో పని ఉందని చెప్పున్నారు. ఏడ తీసుకొచ్చిన తర్వాత చీఫ్ ఎడిటర్ అన్నారు. చాలా సంతోషం. ధ్యాన జగత్ గురించి చాలా తపన పడుతుంటుంటారు. దానికి నేను ఒక క్లూ ఒకటిసారి చెప్పాను, ఆయన ఫాలోఅప్ చేయలేదు. 2024లో ఫాలోఅప్ చేస్తా అన్నారు. అంటే నేను బిజినెస్ చేస్తుంటాను, కానీ బిజినెస్ మీద సంబంధించిన ట్రిక్స్ చెబుతుంటుంటాను, చాలా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ఒక క్రియేట్ చేసుకోండి వాట్సాప్లో, దాంట్లో వచ్చే బిజినెస్ సంబంధించినవి ఏమేంటి ఎట్లా చేస్తున్నారు అనేది కూడా ఉంటుంటుంది. అదేవిధంగా ఆ లింక్ కూడా పంపిస్తాను. ఆ సార్కి చెప్పాను, ధ్యాన జగత్తు లాస్ వస్తుంది, మెయింటైన్ చేయాలంటే ఇది ఉంది అని చెప్పని అంటున్నారు.
ఏవి గారు
దానికి కూడా బిజినెస్లో కొద్దిగా ఆలోచిస్తే చాలా మార్గాలు ఉంటాయి.
సాయి ఒక రాంబాబు గారు చాలాసేపు ఏవి
ఆ మార్గాలు నేను ఒకసారి ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెబుతాను. ధ్యాన జగత్తు అత్యద్భుతంగా తీసుకెళ్ళొచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు, భయపడాల్సిన అవసరం లేదు.
భోజనానికి తర్వాత రాంబాబు గారు వస్తారు.
ఇంకా మంచి మంచి పేపర్ వేసేసి చక్కగా తీసుకెళ్ళొచ్చు.
ఏవి అయినాక మనం ఇబ్బంది పడుతుంది.
దానికి ఏ విధంగా చేయాలి అనేది నేను ఒకసారి వివరించాను, మరొకసారి కూడా వివరిస్తాను. దాన్ని స్టడీ చేసి చక్కగా ముందుకు తీసుకెళ్ళు, దాని గురించి ఇబ్బంది లేదు. అదేవిధంగా లక్ష్మీ మేడం గారు కూడా మా ఇంటికి వచ్చినప్పుడు దాని గురించి కూడా ప్రస్తావించింది, వాళ్ళు కూడా చెప్పాను.
ఎవరు చేస్తలేరు.
అదేవిధంగా చక్కగా చేద్దాం అది కూర్చొని. అదేవిధంగా తర్వాత ఇందాక సార్ చెప్పినట్టు నాకు కూడా 1000 కాపీలు నాకు కూడా పంపిస్తే నేను కూడా అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేస్తాను.
చలో సూర్యప్రకాష్ గారు కూడా 1000 కాపీలు గట్టిగా చప్పట్లతో అయిపోయిందా? కేశవరాజు గారు కోట ఈ నెల. Right, thank you, thank you.
Thank you నాకు ఈ అవకాశం ఇచ్చిన కేశవరాజుకి.
మీరు ఎక్కడో మార్కెటింగ్ లోపం ఉంది సార్. ఎమా ఎమీలు ఉన్న కమిటీ మా శక్తిస్థలి కూడా లేరు. ఇంత ఇలాంటి వండర్ఫుల్ కమిటీ వేసుకొని మ్యాగజైన్ అమ్మడానికి ఇంత ఇబ్బంది పడు మామూలు కమిటీ అండి అది,
మేడం గారు అసలు మామూలు అసలు కమిటీ కాదు, చక్కగా మాట్లాడుతుంటారు, చక్కగా చేస్తూ ఉంటుంటారు.
కానీ పోతలేవు.
కానీ మనం చెప్పినప్పుడు నాకు అనిపించింది చక్కగా చేద్దాంలేండి, దాని గురించి ఇబ్బంది లేదు.
Thank you, thank you.
ప్రతి తెలుగింటికి చేరవేసే బాధ్యత మనందరం తీసుకుంటే అయిపోతుంది.
మరొకసారి దయచేసి ప్రతి ఒక్కరూ ధ్యాన జగత్ మ్యాగజైన్ తీసుకోవాల్సిందిగా మరొకసారి మనవి.
మారం గారు,
Thank you madam, thank you.
Maram Sivaprasad గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సౌ బక్నా ఏక్ లిఖ్నా అనేవారు మా నాన్న. మనం 1,00,000 మాటలు మాట్లాడతాం, కానీ ఒక్క అక్షరం రాయడంలో ఎంతో పవర్ ఉందని మా నాన్న చెప్పేవారు. చిన్నప్పటి నుంచి నేను దాన్ని ఫాలో అయ్యాను. ధ్యాన జగతికి నేను 2003వ సంవత్సరం అంతా కూడా దాని యొక్క ప్రింటింగ్, ఆ వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాలు చూశాను. 2004లో నేను ధ్యాన రాజధాని అని ఒక మ్యాగజైన్ 2 సంవత్సరాలు నడిపాను. ఒక పత్రిక నడపడం అనేది ఎంత కష్టమో నాకు తెలుసు. అలాగే ధ్యాన జగత్కి నేను 11 సంవత్సరాలు ప్రతి నెల నేను ఇంటర్వ్యూలు తీసుకునేవాడిని. నేను కూడా ఒక 1000 కాపీలకు 10 మంది డోనర్లను వెతికి 1000 కాపీలకు ఒక సంవత్సరం పాటు ధ్యాన జగత్ చేసి ఏర్పాటు చేస్తాను.
ఇంకెవరిది
ప్రతి ఒక్కరూ 10 కాపీలకు డోనర్ కండి.
పేరు?
ఆ పుస్తకంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయో, ఎన్ని అద్భుతాలు ఉన్నాయో, టీవీలో చూస్తే మనం 10 ఫోన్లు వస్తాయి, పక్కన పెడతాం.
ఓ పని చేద్దాం, హలో అమ్మగారు చెప్తాం.
పుస్తకం ఉంటే ఎప్పటికప్పుడు రెఫరెన్స్ ఉంటుంది.
ఇంకెన్ని ఉన్నాయి? ఒకటారు రెండు
కనుక ధ్యాన జగత్ చదవడం అనేది మన జీవిత లక్ష్యం కావాలి.
దాని జగత్ ఏవి వదిలేసి
ధ్యాన జగత్ లేని ఇల్లు దరిద్రపు ఇల్లు అన్నారు పత్రిజీ ధ్యానం చేసే వాళ్ళందరికీ. కనుక ప్రతి ఒక్కరూ ధ్యాన జగత్ మ్యాగజైన్ కొనాలి, కొనిపించాలి. Thank you.
Thank you sir, thank you sir.
Parinitha madam గారు చీఫ్ అడ్వైజర్గా వచ్చిన తర్వాత అనేక మార్పులు చేశాం గత 6 నెలలుగా.